రంగారెడ్డి జిల్లా రాచకొండ కమిషనరేట్ ఆదిభట్ల పోలీస్ స్టేషన్ పరిధిలో వండర్లాకు వెళ్లే వాహనాలను, వారి సిబ్బందిని అడ్డుకుని ధర్నా నిర్వహించిన స్థానిక బట్టల దుకాణం వ్యాపారస్తులు. పదకొండు సంవత్సరాల క్రితం వండర్లా ఏర్పాటు చేసినప్పుడు స్థానికులకు ఉద్యోగాలు మరియు మా భూమి నుండి వండర్లా వెళ్లే ప్రధాన దారి ఇచ్చినందుకు వ్యాపార సముదాయాలు ఏర్పాటు చేసుకుని బట్టలు అమ్ముకోవడానికి అంగీకరించారని, కానీ యాజమాన్యం తీసుకున్న నిర్ణయం వల్ల మా నలభై కుటుంబాలు రోడ్డున పడుతున్నాయని, వెంటనే ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని తెలిపారు.
తమ్ముడు, సైడ్ సైడ్ సైడ్.
వండర్లా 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 దౌర్జన్యం, వండర్లా దౌర్జన్యం, అమాయకులపై వండర్లా దౌర్జన్యం. వెంటనే బోర్డులు, వెంటనే బోర్డులు, ఫ్రీ కాస్ట్యూమ్ బోర్డులు. అమాయకులపై వండర్లా దౌర్జన్యం, అమాయకులపై వండర్లా దౌర్జన్యం. Down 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 down.
కమాన్ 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 తీయాలి, కమాన్.
జాగాలు ఉంది, మా రోడ్లో ఉంది, మాకు తెలియకుండా రోడ్లో జాగా వేసిండు, రోడ్ వేసిండు.
కామన్ తీయాలి, కమాన్.
మాకు ఒక రూపాయి అమౌంట్ ఇవ్వలేదు. కమాన్ తీసేయాలి. మా ల్యాండ్ లకి కేబుల్ ఉంది, కేబుల్ కూడా తీసేయాలి. మాకు మాకు న్యాయం జరగాలి. వండర్లా దౌర్జన్యం, వండర్లా దౌర్జన్యం. అమాయకులపై వండర్లా వాళ్ళ చేస్తున్న దాన్ని నశించాలి.
సంవత్సరాల నుంచి వండర్లా బోర్డులు ఫ్రీ అన్న మాట లేదు, కాస్ట్యూమ్ ఫ్రీ అన్న మాట లేదు. ఇప్పుడు దౌర్జన్యంగా బోర్డులు పెట్టేసి మా జీవనోపాధి మీద, మా కడుపుల మీద కొడితే ఎట్లా సార్ చెప్పండి? మేము బతికేదే దీంట్లో మీద. మా పొట్ట కొడితే మేము ఎట్లా చేసుకోవాలి? నిరుపేదల కూడా మీరు ఇట్లా చేస్తే ఎట్లా? ఎక్కడి నుంచో వచ్చి మీరు ఇక్కడ పెట్టుకొని మా విలేజ్ లో, మా ల్యాండ్ లో మీరు కమాన్ పెట్టుకున్నా మేము ఏం అనలేదు. ఆ ఇదేంది కేబుల్ వైర్ పెట్టుకున్న విషయం మాకు తెలియదు. అయినా కూడా మేము ఓకే అనేసి ఆర్గ్యుమెంట్ చేయకుండా ఊకున్నాం. కానీ ఇప్పుడు మా కడుపు మీద కొట్టడం మీకు ఎంత వరకు న్యాయం సార్? దయచేసి మాకు న్యాయం చేయండి సార్.
పూర్తి బాధ్యత వహించాలి. ఇంకోటి, మాకు ఇక్కడ ఎలాంటి పానాజాని జరిగినా, ఏం జరిగినా వండర్లా వాళ్ళే పూర్తి బాధ్యత. దీనికి సంబంధించిన విషయంలో మేము తగ్గి- తగ్గేదే లేదు. ఇంకొకటి, ఈ ఫ్రీ ఫ్రీ బోర్డులను వెంటనే తొలగియాలి. ప్లస్ మాకు వీళ్ళు చేస్తున్న దౌర్జన్యాన్ని వెంటనే అరికట్టాలి.
మీడియా మిత్రులకు నమస్కారం. ఈరోజు వండర్లకు సంబంధించిన వాళ్ళు మా ఇక్కడ ఇక్కడ బట్టల షాపులు, మేము స్విమ్మింగ్ కాస్ట్యూమ్ షాప్స్ అమ్ముకుంటాం. మేము మా వాళ్ళకి దౌర్జన్యంగా వచ్చేసి పోలీసు వాళ్ళని తీసుకొచ్చి, ప్లస్ సెక్యూరిటీ వాళ్ళని తీసుకొచ్చి ఫ్రీ బోర్డులను ఏర్పాటు చేసి ఆ ఫ్రీ బోర్డుల ద్వారా మాకు ఇక్కడ జీవనోపాధిని కోల్పోయేటట్టు చేస్తున్నారు. ఇంకొకటి ఏంటంటే వాళ్ళు పెద్ద ఎత్తున వాళ్ళు ఇక్కడ బోర్డులు ఏర్పాటు చేసి, ప్లస్ ఇంకొకటి మాకు పోలీసు వాళ్ళని ఇక్కడ ఏర్పాటు చేసి ఇక్కడ బండ్లను ఆగ ఆగకుండా, ప్లస్ ఇంకొకటి ఇక్కడ బట్టలు తీసుకోకుండా ఈ వండర్ల వారు దౌర్జన్యం చేసి చేయడం జరుగుతుంది. వండర్లా ఏర్పాటు కాకముందు ప- పది సంవత్సరాల క్రితం వాళ్ళు మాకు ఊర్లోకి సంబంధించిన కొంతమందికి ఉద్యోగాలతో పాటు ఇక్కడ షాప్లకు సంబంధించిన వాళ్ళకి ఎలాంటి ఎలాంటి ఇబ్బంది ఉండదు అని చెప్పడం వల్లనే మేము ఇదొక ఈ యొక్క షాప్ను పెట్టుకోవడం జరిగింది. ప్లస్ ఇంకోటి అదే కాకుండా ఈ ల్యాండ్ సంబంధించిన దాంట్లో మాకు బయట వాళ్ళం కాము మేము, ఇక్కడ ఓన్ విలేజ్ మాది, మన ఓన్ ల్యాండ్ మాది. ప్లస్ మా ల్యాండ్ లో మేమే వండర్ల బట్టలకు సంబంధించిన పెట్టుకున్నాం. మేము బయటికి వెళ్ళి వచ్చి ఇక్కడ కిరాయికి ఉండలేము. ప్లస్ ఇంకోటి మా ఊర్లో పెట్టి ఎక్కడి నుంచో వచ్చి కేరళ నుంచి వచ్చి మా హైదరాబాద్ లో మా వండర్లా మా ఊర్లో పెట్టి వీళ్ళు ఇలా చేయడం దౌర్జన్యం ఇది. కాబట్టి దీని మీద దాదాపు ఒక నలభై మంది కుటుంబ ఫ్యామిలీస్ ఉన్నారు. వీళ్ళు దాదాపు ఒక పదిహేను మంది కుటుంబాలు ఇక్కడ బతుకుతున్నాయి. దాదా వాళ్ళందరినీ కావాలని వండర్లా వాళ్ళు వీళ్ళకు అన్యాయం చేయాలి, ప్లస్ ఇక్కడ షాపులు తీసేసి వీళ్ళని ఇక్కడ నుంచి ఎలగొట్టాలి, ప్లస్ వీళ్ళని వీళ్ళ మీద దౌర్జన్యం చేస్తే వీళ్ళు వెళ్ళిపోతారు అన్నట్టు వాళ్ళు వివరిస్తారు. ఇది సరికాదు. ఈ వండర్లా ఎవరు వీళ్ళు చేసిన పనులను మేము అడ్డుకుంటాం. ప్లస్ ఇంకొకటి మాకు ఈ ల్యాండ్ సంబంధించిన దాంట్లో కొంచెం భాగము వండర్లా వెళ్ళే దారి కూడా ఉంది, దాన్ని కూడా మేము మూసేస్తాం. ఇంకొకటి దీనిలో ఆడ ఏర్పాటు చేసిన కమాన్ కూడా మా జాగాలోనే ఉంటుంది. ప్లస్ దాని కింద కేబుల్స్ వైర్ ఏర్పాటు చేశారు, అవి కూడా మా ల్యాండ్ లోనే ఉన్నాయి. మేము ఇన్ని రోజుల వరకు మాకు ఎలాంటి ఇబ్బంది కలగలేదు కాబట్టి మేము ఏమనలేదు. మాకు ఇబ్బంది కలిగేస్తారు కాబట్టి వెంటనే ఆ కేబుల్ తో పాటు ప్లస్ వండర్లా సంబంధించిన బోర్డును దాని కమాండ్ నుంచి తొ- తొలగించాలి.
తీసేసాను.
వితౌట్ ఇన్ఫర్మేషన్ లేకుండా గతంలో కూడా ఏర్పాటు చేయడం చేయడం జరిగింది.
నైట్ నైట్ వేసేసాను.
రాత్రి రాత్రే ఈ యొక్క ఏర్పాటు చేయడం జరిగింది. అయినా మేము ఏమనలేదు, ఎందుకంటే ఇక్కడ జీవనోపాధి పొందుతున్నాం కాబట్టి సరేలే అన్నట్టు ఊరుకున్నాం. కానీ ఈ రోజు మాత్రం వాళ్ళు చేసిన దౌర్జన్యం ఇది కరెక్ట్ కాదు కాబట్టి.